telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వార వారందరికీ దసరా పండుగ కానుకగా జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా అదిరిపోయే శుభవార్తను విడుదల చేసిన మన telagana రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు మన telagana రాష్ట్ర వ్యాప్తంగా మనకి పోయిన నెల వరకు తాజాగా పాత పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఆ పాత పెన్షన్లను పంపిణీ చేసేటప్పటికీ కూడా చాలామందికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఇంకా ఇప్పటివరకు అయితే జమ కాలేదు. ఇక వారందరినీ దృష్టిలో పెట్టుకొని తిరిగి ఆ తారీఖు లోపు ఈ అక్టోబర్ నెల ఈ తారీఖు లోపు telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే ఇంకా ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని మరలా జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రేపు ఎటువంటి జిల్లాలలో ఈ జమ కానటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను మన telagana రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయనుందో అన్నది మనం ఈ వీడియోలో అయితే సమాచారం అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగానే మన telaganaలో చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఇటు కొత్త పెన్షన్ల కోసం చూడడమే కాకుండా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు కూడా ఈ కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక మన telaganaలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు, ఎవరెవరికి ముందుగా పంపిణీ చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన telagana రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది మహిళలు అయితే ఉన్నారు. ఇక ఇటు మహిళలకు కూడా ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి వచ్చేసి మొత్తం ముప్పై వేల రూపాయల మహాలక్ష్మి pathakam కింద మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనుందంట. ఇక ఇటు మహాలక్ష్మి pathakam కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ pathakam కింద కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి ఎవరెవరికి పంపిణీ చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగానైతే అర్థమంతా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం అప్డేట్లోకి వచ్చినట్లయితే మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పన్నెండు నుంచి పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, హెచ్ఐవి, ఎయిడ్స్, వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలను విడుదల చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక జరగబోతున్నటువంటి స్థానిక సర్పంచ్ ఎన్నికల సందర్భంగా మన telagana రాష్ట్ర వ్యాప్తంగా సీఎం revanth reddy గారు ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన వంద రోజుల నుంచే లేదంటే ఒక నెల నుంచే కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తానని ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీ మీదుగానే మన telagana రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి ఈ కొత్త పెన్షన్లను పెంచడమే కాకుండా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి కూడా ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దాదాపు ఆయా జిల్లా కలెక్టర్లకు కొత్త అర్హతల జాబితా అనేది సిద్ధం చేయాలని, అర్హతల జాబితాని రెడీ చేయాలని మనకి ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది మన మంత్రి సీతక్క, సీఎం revanth reddy గారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక అర్హతల జాబితా రిలీజ్ చేసిన తర్వాత ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరిలో లేదంటే నవంబర్ నెల మొదటి వారం నుంచి తెలంగాణలో ఏ నెల పెన్షన్లు ఆ నెలకే, అదేవిధంగా కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక కొత్త పెన్షన్లను పంపిణీ చేసినప్పుడే మనకి మహాలక్ష్మి pathakam కింద మహిళలకు కూడా ప్రతి నెల ఇరవై వందల రూపాయల పథకాన్ని రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని ఇక్కడ భారీ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys, జై హింద్.